జాబే బొమ్మరే చూసుకోండి. ఈ బండ్లన్నీ కూడా ఉన్నాయి, చాలా వందల బైక్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి Dream Bikes. బండి మస్తు ఉంటుంది, చూసి మాట్లాడుకొని తీసుకోండి. చాలా కొత్తగా ఉంది, తక్కువ తిరిగింది బండి, ఇరవై మూడు. ఓ ఏమిరా బాలరాజు. సో ఇరవై మూడు మోడల్ అనమాట, ట్వంటీ త్రీ మోడల్. చూసి మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఆర్సీ అనమాట, ఆర్సీ టూ హండ్రెడ్ ఉంది. సో ఇది కానీ తర్వాత ఇది కూడా ఆర్సీ టూ హండ్రెడ్. సో మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తా. కా బాగా రాయరే, కా బాగా రా మాట్లాడుకొని తీసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు మంచి డిస్కౌంట్ వస్తుంది. ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ వస్తుంది. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉంటూ ఉంటుందన్నమాట. Pillar number A eight seventy four. ఈడు ఈయన ఓవర్ యాక్షన్. కొత్త షాప్ వీడియోలు చేయండి చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా, సో అందుకోసమని మీకు అయితే చెప్తా ఉన్నాను. కొత్త షాపులు వేరే ఊర్లలో కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నానని చాలామంది ఫ్రాడ్ చేయలేము, ఆన్లైన్లోకి వస్తే ఫ్రాడ్ చేయలేము కాబట్టి సో అందుకని చాలామంది వెనకబడిపోతూ ఉన్నారు, ఇష్టపడట్లేదు. సో కొంతమంది అంటున్నారు షాప్ ఓనర్ చాలా బిజీగా ఉన్నాడు. ఎర్రి పూక, నేను కాదా బిజీ, నేను కాదా, నాకు తినడానికి ఎరగడానికి తినడానికి పోవడం బయటికి వెళ్ళటానికి కూడా నాకు టైం ఉండదురా, నేను కాదా బిజీ. హైదరాబాద్ నుంచి వేరే ఊర్లోకి వెళ్ళి నేను ఖర్చు పెట్టుకొని చేస్తా ఉంటే వీళ్ళకి ఏంటంటే చాలామంది, నేను చెప్తాలే మళ్ళీ ఈ ఈ షాప్ వీడియోలో ఎందుకు, ఇది కూడా ట్వంటీ వన్ మోడలే, ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఇరవై ఒకటి మోడలు, లక్ష ఇరవై ఐదు వేలు ఉండే, బట్ ప్రైస్ డైరెక్ట్గా తగ్గించి లక్ష పంతొమ్మిది వేలకి ఇస్తున్నాము. ఇది కూడా నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. గుర్తుందా? వినపడలేదా? పాగలోగా సున్కే అలే జా. ఏ ఏ ఇందాక నువ్వు సౌండ్ చేస్తే ఏమన్నాడు? నువ్వు సౌండ్ చేస్తే ఏమన్నాడు? అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. సిబిల్ స్కోర్ బాగుంటే లక్ష లోపల ఉన్న బండ్లకు పదహైదు ఇరవై ముప్పై వేలు అయితే కట్టుకోవచ్చు. ఓకే, మూడు వేలు తిరిగింది ఖాళీ, three thousand kilometres only driven. మస్తుంది బండి Activa. Dominar four hundred C C బాగుంది, తక్కువ ధరలో వస్తుంది, చూసుకోండి. One lakh nine thousand only. So మనం మాట్లాడి తగ్గించాం, ఒక టెన్ థౌసండ్ రూపీస్ అయితే తగ్గింది. లక్ష కొట్టుకోండి కొట్టుకోండి నాకు కొడుకులారా కొట్టుకోండి అదనమాట. బండ్లన్నీ కూడా బాగుండి. దీనిపైన కూడా మీరు ఒక పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండ్లు కొనుక్కోవచ్చు. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. బాగుంది, ఇది కూడా వస్తుంది మీకు తక్కువ ధరలో, ఒక ఇరవై వేలు పదహైదు ఇరవై వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది బండికి.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం డ్రీమ్ బైక్స్లో అయితే ఉన్నాం అనమాట. డ్రీమ్ బైక్స్లో చాలా బైక్స్ అయితే ఉంటాయి. అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే చాలు, అన్ని బండ్ల పైన మీకైతే ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో ఎప్పుడులాగానే ఇప్పుడు కూడా మైక్ అయితే దొబ్బింది. లాస్ట్ వీడియోలో చెప్పిన ఎప్పుడు కూడా ఎందుకు డ్రీమ్ బైక్స్కి వచ్చినప్పుడే మైక్ విషయంలో ప్రాబ్లం ఏదో ఫేస్ చేస్తూ ఉంటాను నేను. సో లాస్ట్ వీడియోలో చెప్పినాను, బట్ ఈ వీడియోలో కూడా చెక్ చేసుకున్నాను. బట్ మళ్ళీ ఇక్కడ వీడియో చేసేటప్పుడు అయితే దాదాపు అరగంట సేపు వీడియో చేసిన తర్వాత వన్ మినిట్ ఉంటే వీడియో కంప్లీట్ అయిపోతుంది అనగా చూసుకుంటే మైక్ మిస్ అయింది. సో వాగుతూనే ఉన్నాను, దీంట్లో వాయిస్ రాలేదు. ఆ విధంగా అయితే అయింది. ఏం చేద్దాం, చూసుకొని వచ్చేసేయండి. రవిప్రకాష్ అన్న మీకోసం చాలా కష్టపడుతున్నాడు. అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోయే విధంగా కూడా మాట్లాడుతున్నాము. మీకు ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ దొరుకుతుంది. చూసుకొని మాట్లాడుకొని వచ్చేసేయండి. సో మళ్ళీ ఇప్పుడు వీడియో చేస్తున్నాను, ఒర్రి ఒర్రి ఒక్కటే ఒర్రుడు ఒర్రుతున్నాను కానీ వాయిస్ రికార్డ్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ రికార్డ్ చేస్తాను, రీషూట్ అయితే చేస్తున్నాను. చూసుకోండి, ఈ బండ్లన్నీ కూడా ఉన్నాయి. చాలా వందల బైక్ అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి డ్రీమ్ బైక్స్లో. ఎందుకంటే చాలా ఆప్షన్, ప్రతి బండి దొరుకుతుంది. ఆ బండిలో మీకు రంగు, మోడలు రకరకాల ధరల్లో దొరుకుతాయి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి చాలు, మీకు అన్ని బండ్ల పైన మీకు ఏంటంటే ఐదు వేల నుంచి పదహైదు వేలకు అప్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మీకైతే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. సిబిల్ స్కోర్ బాగుంటే లక్ష లోపల ఉన్న బండ్లకు పదహైదు, ఇరవై, ముప్పై వేలు అయితే కట్టుకోవచ్చు. లక్ష పైన ఉన్న మాత్రం లక్ష పైన ఉన్న బండ్లకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై యాభై వేలు ఈ విధంగా అయితే డిస్కౌంట్ డౌన్ పేమెంట్ అయితే కట్టాల్సి వస్తుంది. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. సో చూసుకోండి. షార్ట్ అండ్ స్వీట్గా వీడియోలు చూడాలంటే రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. సో లాస్ట్ వీక్ అయితే నేను కరీంనగర్ వెళ్ళి చాలా షాపులో అయితే వీడియో చేస్తానికి ప్రయత్నం చేసినాను, కానీ అంత ఫ్రాడ్ చేసేవాడు ఎక్కువ ఎక్స్పోర్ట్ అవ్వడు. ఎందుకు ఆఫ్లైన్లో, ఎందుకంటే ఎంతవరకు వీలైతే అంతవరకు వేద్దామని చూస్తూ ఉంటారు. అందుకని మనకు వీడియోలు వేయడానికి చాలామంది ముందుకు రాలేదు. కొంతమంది ముందుకు వచ్చినారు, బట్ నాకు టైం లేకపోవడం వల్ల సో నేనైతే షూట్ చేయలేకపోయాను. అది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే కొత్త షాప్ వీడియోలు చేయండి చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా, సో అందుకోసమని మీకు అయితే చెప్తా ఉన్నాను. కొత్త షాపులు వేరే ఊర్లలో కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నానని చాలామంది ఫ్రాడ్ చేయలేము, ఆన్లైన్లోకి వస్తే ఫ్రాడ్ చేయలేము కాబట్టి సో అందుకని చాలామంది వెనకబడిపోతూ ఉన్నారు, ఇష్టపడట్లేదు. సో కొంతమంది అంటున్నారు షాప్ ఓనర్ చాలా బిజీగా ఉన్నాడు. ఎర్రి పూక, నేను కాదా బిజీ, నేను కాదా? నాకు తినడానికి ఎరగడానికి తినడానికి పోవడం బయటికి వెళ్ళటానికి కూడా నాకు టైం ఉండదురా. నేను కాదా బిజీ? హైదరాబాద్ నుంచి వేరే ఊర్లోకి వెళ్ళి నేను ఖర్చు పెట్టుకొని చేస్తా ఉంటే వీళ్ళకి ఏంటంటే చాలామంది, నేను చెప్తాలే మళ్ళీ ఈ ఈ షాప్ వీడియోలో ఎందుకు ఈ విషయం మళ్ళీ చెప్తాను. ఫాలో చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం మంచి వీడియోలు అయితే తెచ్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లి వై జంక్షన్లో ఉంటుంది. A eight nine A eighty nine A sorry Eight seventy four ఎనిమిది వందల డెబ్బై నాలుగు పిల్లర్ నెంబరు ఎనిమిది వందల డెబ్బై నాలుగు. Okay, pillar number Hyderabad Kukatpally Y junction దగ్గర అయితే ఉంటుంది. ఇది వచ్చేసి Dream Bikes. సో ల్యాగ్ ఎక్కువ ల్యాగ్ చేయకుండా వీడియో చేసేద్దాన్ని. నేను కూడా అలసిపోయాను, ఎందుకంటే చాలాసేపు మాట్లాడి మాట్లాడి అంతా బిస్కెట్ అయిపోయింది వీడియో. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ అండ్ స్వీట్గా ఇన్స్టాగ్రామ్లో వీడియో వస్తాయి, ఫాలో అవ్వండి. ఓకే, మనం చూసుకున్నట్లయితే ఈ బండ్లన్నీ కూడా లాస్ట్ వీడియోలో అయితే చెప్పామన్నమాట. అన్ని బండ్లు బాగున్నాయి, ప్రైస్ కూడా మంచి ప్రైస్ అయితే ఉంది. సో చూసుకొని ఒకవేళ నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చాలా బండ్లు అయితే అన్నీ చూపించాను, చూసుకోండి. మన ఛానల్ చెప్పండి చాలా. ఇది వచ్చేసి మీకు లక్ష నలభై తొమ్మిది వేలు M T fifteen one lakh forty nine థౌసండ్కి ఉంది. లక్ష యాభై తొమ్మిది వేలు ఉండే. సో మనం మాట్లాడి తగ్గించాం, ఒక టెన్ థౌసండ్ రూపీస్ అయితే తగ్గింది. లక్ష నలభై తొమ్మిది వేలకైతే బండి సేల్ చేస్తారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఓకే, సో ఫైనాన్స్ కూడా అయిపోతుంది. బాగున్నాయి బండ్లు. ఇంకా ఎంటీ ఫిఫ్టీన్లో ఇంకా ఏడు ఆరేడు బండ్లు ఉన్నాయి, చూసుకొని మాట్లాడుకోండి. ఇక్కడ twenty three model Dominar two hundred C C తొమ్మిది వేలు తిరిగింది, లక్ష అరవై ఐదు వేలు ఓన్లీ. వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కే డోమినార్ టూ హండ్రెడ్ బండి అందుబాటులో ఉంది, చూసుకోండి. కొత్త బండి అయితే చాలా ఎక్కువ ధర ఉంటుంది, మీకు తక్కువ ధరలో వస్తుంది బండి డోమినార్. చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే మీకు రెండు వేల ఇరవై ఒకటి model, twenty one model two two hundred C C two fifty ఇది టూ ఫిఫ్టీ సీసీ డోమినారు చూసుకోండి, బాగుంది. అది టూ ఫిఫ్టీ, ఇది టూ ఫిఫ్టీ. మీకు రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఇది కూడా ప్రైజు లక్ష నలభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌసండ్కి వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి ఎయిటీన్ మోడలు లక్ష తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్ థౌసండ్కి రెండు వేల పద్దెనిమిది model Dominar four hundred C C బాగుంది, తక్కువ ధరలో వస్తుంది, చూసుకోండి. One lakh nine thousand only. ఇక్కడ Dominar Pulsar N S four hundred G, N S four hundred G Pulsar అయితే అందుబాటులో ఉంది. ఇది ఇరవై నాలుగు మోడల్, పద్దెనిమిది వేలు తిరిగింది, లక్ష డెబ్బై తొమ్మిది వేలు only, one lakh seventy nine థౌసండ్కి అందుబాటులో ఉంది, మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత ఇక్కడ చూస్తే మీకు సో ఇది వచ్చేసి ఇరవై నాలుగు మోడలు రెండు వేల ఐదు వందలు తిరిగిందంట, చూసుకోండి. ఎన్ఎస్ వన్ సిక్స్టీ లక్ష నలభై తొమ్మిది వేలు ఉండే, ప్రైస్ నెగోషియబుల్ చేసినాము, ప్రైస్ తగ్గించి మీకు లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తున్నాము. ఇది కూడా మన ఛానల్ డిస్కౌంటు, ఇంకా మీరు బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు, మాట్లాడుకొని తీసుకోండి. బండి అయితే బాగానే ఉంది. సో అన్ని బండ్లపైన మీకు ఫైనాన్స్ అయితే అవుతుంది. సో అన్ని బండ్లు మీరు సిబిల్ స్కోర్ బాగుంటే ఒక ఇరవై ముప్పై వేలు కూడా డౌన్ పేమెంట్ కట్టి కొనుక్కోవచ్చు ఏ బండి అయినా కూడా. సో లక్ష పైన ఉంటే నలభై ముప్పై నలభై అట్లా వస్తుంది. ఇది చూస్తే మీకు ఆరెంజ్ కలర్ బండి చెప్పలేదు కదా. సో ఇది ఎనభై తొమ్మిది వేలకే N S one twenty five twenty three model, ఇరవై మూడు మోడలు మీకు ఎనభై తొమ్మిది వేలకు వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి, నెగోషియబుల్. రెండు వేల నాలుగు వందలు తిరిగిందంట బండి. సో వన్ ట్వంటీ ఫైవ్ ఇది వచ్చేసి మీకు same N S two two hundred C C చూసుకోవచ్చు, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది. ఇది మీకు ఇరవై రెండు మోడలు, మూడో ఇరవై మూడు అనుకుంటా, లక్ష పంతొమ్మిది వేలకే, one lakh nineteen thousand only. Twenty two O twenty three ఓ ఎగ్జాక్ట్గా వాళ్ళు మెన్షన్ చేయలేదు, క్లియర్గా మెన్షన్ చేయలే, చూసి మాట్లాడుకొని తీసుకోండి. సో ఇది వచ్చేసి మీకు లక్ష పంతొమ్మిది వేలకు ఉంది, twenty one model N S two hundred ఎన్ఎస్ టూ హండ్రెడ్ లక్ష పంతొమ్మిది వేలకు ఉంది. సో సేమ్ కలర్లో ఇంకో బండి ఉంది, ఇది కూడా ట్వంటీ వన్ మోడలే, ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఇరవై ఒకటి మోడలు, లక్ష ఇరవై ఐదు వేలు ఉండే, బట్ ప్రైస్ డైరెక్ట్గా తగ్గించి లక్ష పంతొమ్మిది వేలకి ఇస్తున్నాము. ఇది కూడా నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. తర్వాత ఇది వచ్చేసి మీకు ఇరవై మూడు మోడలు అండర్ వన్ ల్యాక్లో దొరుకుతుంది. ఎన్ఎస్ వన్ సిక్స్టీ లక్ష లోపలనే దొరుకుతుంది. ఇది వచ్చేసి మీకు ఇరవై మూడు మోడల్ బండి, ఇరవై నాలుగు వేలు తిరిగింది, తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్కే ఫర్ సేల్ ఉంది. తర్వాత మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది one sixty C C, one sixty C C రెండు వేల ఇరవై ఒకటి మోడలు, తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్కి అందుబాటులో ఉంది. తర్వాత యారోక్స్ ఉంది, రెండు వేల ఇరవై రెండు model, twenty two model Aerox one fifty five C C M T fifteen R one ఫైవ్లో ఉండేది ఇంజను, లక్ష తొమ్మిది వేలకే, వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. చూసి మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి బండ్లన్నీ కూడా బాగుండి. దీనిపైన కూడా మీరు ఒక పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండ్లు కొనుక్కోవచ్చు. సో బండ్లన్నీ బాగున్నాయి, చూసుకోండి. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ ఫ్యాషన్ అనమాట. ఫ్యాషను ఇరవై నాలుగు model, twenty four model Fascino. ఇది ఎనభై తొమ్మిది వేలకు వస్తుంది, ఎయిటీ నైన్ థౌజండ్కి వస్తుంది ఫ్యాషన్. చూసుకోండి, బాగుంది. ఇక్కడ చూస్తే మీకు ట్వంటీ వన్ మోడల్ అరవై తొమ్మిది వేలకే, సిక్స్టీ నైన్ థౌజండ్కే మీకు ఫ్యాషన్ అయితే వస్తుంది. చాలా బాగుంది. సో సేమ్ లుక్ కలర్లో మీకు రీసెంట్ లేటెస్ట్ మోడల్ కూడా ఉంది, ట్వంటీ ఫోర్ మోడల్ అనమాట. ఇది ఇరవై నాలుగు మోడలు, ఎనభై తొమ్మిది వేలకి, మూడు వేల తొమ్మిది వందలు తిరిగింది, ఎయిటీ నైన్ థౌజండ్ ఓన్లీ. చూసుకోండి, సేమ్ కలర్లో ఉంది. ఇక్కడ చూస్తే మీకు ఇది వచ్చేసి సాలిడ్ ఉంది బండి, చాలా సాలిడ్ ఉంటుంది. చూసుకోండి, రేజెటర్ అనమాట. రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడల్, నాలుగు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. సిక్స్ డబల్ సెవెన్ టూ బండి నెంబరు. సో చూసుకోండి, ఇది వచ్చేసి మీకు ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌజండ్కే మీకు చాలా సాలిడ్ ఉంటుంది. టైర్లు బాగున్నాయి, బాడీ బాగుంది, అంటే బండి కూడా సాలిడ్ ఉంటుంది. చూడండి ఎంత సాలిడ్ ఉంది బండి. సో చాలా బిల్డ్ క్వాలిటీ ఫుల్ సాలిడ్ ఉంటుంది. యమహా రేజెడారు. సో క్రాష్ గార్డ్స్ ఉన్నాయి, చాలా బాగుంటుంది. చూసుకోండి, స్ట్రాంగ్ ఉంటుంది బాడీ, చాలా తక్కువ ధరలో వస్తుంది. అలాంటి మామూలు బండి ప్రైజ్లో సాలిడ్ బండి వస్తుంది. రేసింగ్ ఎడిషన్ ఎనభై తొమ్మిది వేలకి, నెగోషియబుల్, ఇంకా ప్రైస్ నెగోషియబుల్. ఇది చూస్తే మీకు ఎనభై తొమ్మిది వేలకు ఉంది. Twenty three model, one twenty five C C Activa, eighty nine thousand only. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే యాక్టివా ఇరవై మూడు మోడలు, ఐదు నెల పదివేలు తిరిగింది, ఎనభై ఐదు వేలు ఉండే ప్రైస్ తగ్గించినాము, డెబ్బై తొమ్మిది వేలకు అమ్ముతున్నాము ఇప్పుడు, ఎయిటీ నైన్ సెవెంటీ నైన్ థౌజండ్కే. ఇది కూడా నెగోషియబుల్ ప్రైస్, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్.
Six G అనమాట. ఇది చూస్తే twenty three model one twenty five C C Activa, దీని ప్రైస్ ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌజండ్కి. తర్వాత ఎంటార్క్ ఉంది ట్వంటీ ఫోర్ మోడల్ తొంభై తొమ్మిది వేలకే, నైంటీ నైన్ థౌజండ్కే ఎంటార్క్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. ఈ స్కూటీస్కి అయితే మీరు ఏంటంటే ఒక పదహైదు వేలు కట్టుకోవచ్చు, పదహైదు ఇరవై వేలు కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే సో బండ్లన్నీ బాగున్నాయి చూడండి. మీ మెకానిక్ కూడా కావాలంటే తీసుకొని వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. సో ఈ బండ్లు లక్ష లోపల అరవై వేలు, డెబ్బై, ఎనభై వేలు ఇట్లా ఉన్నాయి కాబట్టి ఈ బండ్లు మీరేంటంటే తక్కువ ధరలో కొనుక్కోవచ్చు. అది అంటే తక్కువ డౌన్ పేమెంట్ కాబట్టి కొనుక్కోవచ్చు. ఇక్కడ ఎక్స్పల్స్ అయితే ఉంది ఇరవై ఒకటి మోడలు తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్కి ఎక్స్పల్స్, ముప్పై రెండు వేలు తిరిగింది. ఇది twenty one model ninety eight thousand, తొంభై ఎనిమిది వేలకే ఎక్స్పల్స్. రెండు కూడా ఎక్స్పల్స్లు అనమాట. చూసుకోండి, మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత వెట్ పిలియన్ ఉంది, స్వాట్ పిలియన్ అనమాట. ఇది టూ ఫిఫ్టీ సీసీ. సో ఇది కూడా తక్కువ ధరకే ఉంటుంది బండి. టైర్లు గీలు బాడీ కండిషన్ అంతా బాగానే ఉంది, తక్కువ ధరలో వస్తుంది, మాట్లాడుకుని తీసుకోండి. లక్ష ముప్పై అట్లా వస్తుంది. తర్వాత ఇక్కడ జూపిటర్, జూపిటర్ ఉంది. ఇది ప్రైస్ మెన్షన్ చేయలేదు కాబట్టి ఫోన్ చేసి కనుక్కోండి. జూపిటర్ బాగుంది, ఇది కూడా వస్తుంది మీకు తక్కువ ధరలో, ఒక ఇరవై వేలు పదహైదు ఇరవై వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది బండికి. ఓకే, బండ్లన్నీ బాగానే ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. Are one five ఉంది, ఇది కూడా మీకు ఒక అరవై ఐదు వేలకు అట్లా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. R one five version two అనమాట ఇది. సో చూడండి, R one five version two తక్కువ ధరలో వస్తుంది, చూసుకోండి. ఎంటీ ఫిఫ్టీన్ ఉంది బ్లాక్ కలర్లో, ఇది కూడా ఏంటంటే మీకు రెండు వేల ఇరవై మూడు అనుకుంటా మోడల్, నాకు తెలిసి ఇరవై రెండు. సో వన్ థర్టీ నైన్ ఉంది, లక్ష ముప్పై తొమ్మిది వేలకే ఎంటీ ఫిఫ్టీన్ ఉంది, మాట్లాడుకొని తీసుకోండి. ప్రైస్ నెగోషియబుల్, ఇంకా ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఎన్ఎస్ ఉంది టూ హండ్రెడ్, ఇది కూడా తక్కువ ధరలో వస్తుంది మీకు. సో మాట్లాడుకొని తీసుకోండి అదనమాట. సో త్రిబుల్ సెవెన్ వన్ బండి number, Apache one sixty four V ఇరవై రెండు మోడలు ఎనభై తొమ్మిది వేలకే, తొంభై ఐదు వేలు ఉండే ఇప్పుడు తొంభై తొమ్మిది వేలు ఉండే ఇప్పుడు ఎనభై తొమ్మిది వేలకి ఇస్తారు, ఇంకా నెగోషియబుల్. ఇది వచ్చేసి మీకు one sixty four V twenty three model పదహారు వేలు తిరిగింది, లక్ష పదివేలు ఉండే తొంభై తొమ్మిది వేలకి ఇస్తారు. కొట్టుకోండి కొట్టుకోండి నా కొడుకులారా కొట్టుకోండి అదనమాట. సో ఇది వచ్చేసి మీకు జూపిటర్. కా బాగ్ రాయ్ రే, కా బాగ్ రాయ్, हाँ हाँ क्या हुआ पीछे पीछे क्या हुआ?
Bye bye बाद में।
हाँ लड़की जैसा। हाँ <laughs> ఈడు ఈయన ఓవర్ యాక్షన్. अबे लोग क्या ओवर एक्टिंग बोल के कमेंट डाल रहा है नीचे देख।
ये ओवर एक्टिंग नहीं, इसे इसे क्या बोलते हैं, rich man,
हाँ हाँ rich man
I am the rich man, but rich man, rich rich R I C H, rich.
क्या बोले, which man? Rich Rich का हाँ हाँ ये, ये, ये इस, इसकी वजह से रिच हो गया ना तू, इसकी वजह से नहीं, इसकी वजह से ये बम
Rich. English सीखो bro. Oh yeah buddy, let's call intercept. इसके वजह से not bump buddy.
बम मारे जा जा అలే జా. ఏ ఏ ఇందాక నువ్వు సౌండ్ చేస్తే ఏమన్నాడు? నువ్వు సౌండ్ చేస్తే ఏమన్నాడు? ఏమన్నాడు? నువ్వు సౌండ్ చేస్తే ఆడ రైట్ చేస్తే బుల్లెట్ గుర్తుందా? వినపడలేదా? పాగలోగా సున్కే జాబే. సో జూపిటర్ ఉంది వైట్ కలర్లో, బాగుంది బండి. సో ఇది వచ్చేసి ఇరవై నాలుగు మోడలు, పదమూడు వేలు తిరిగింది, ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌజండ్కి జూపిటరు బాగుంది బండి, చూసి మాట్లాడుకొని తీసుకోండి అదనమాట. సో బండి నీట్గా ఉంది, లేటెస్ట్ బండి, లేటెస్ట్ మోడల్, చూసి మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత ఇక్కడ యాక్సెస్ ఉంది, ఇది కూడా బాగుంది బండి, ఎనభై తొమ్మిది వేలు ఓన్లీ, ఎయిటీ నైన్ థౌజండ్కి యాక్సెస్ ట్వంటీ. సో ఇందాక మైక్ పోయింది, ఇప్పుడు చూస్తే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అనమాట, ఊగి అయిపోతుంది చూడండి. సో ఇక్కడ చూస్తే యాక్సెస్ అనమాట, చెప్పాను కదా ఎనభై తొమ్మిది వేలకి, ఎయిటీ నైన్ థౌజండ్కి యాక్సెస్ ట్వంటీ త్రీ మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఆ తర్వాత ఇక్కడ చూస్తే ఎంటార్క్ అనమాట, రేసింగ్ ఎడిషన్ బ్లూ కలర్లో ఉంది, ఇది కూడా మంచి ప్రైస్లో ఉండొచ్చు, మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ప్రైస్ డీటెయిల్స్ లేవన్నమాట. బండి అయితే నీట్గానే ఉంది, చూసి మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే లక్ష యాభై తొమ్మిది వేలకే కరిజ్మా అయితే ఉందన్నమాట. ఈ ఎక్స్ఎంఆర్ ఇది one lakh fifty nine thousand only. బండి మస్తు ఉంటుంది, చూసి మాట్లాడుకొని తీసుకోండి, చాలా కొత్తగా ఉంది, తక్కువ తిరిగింది బండి, ఇరవై మూడు. ఓ ఏమిరా బాలరాజు. సో ఇరవై మూడు మోడల్ అనమాట, ట్వంటీ త్రీ మోడల్, చూసి మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఆర్సీ అనమాట, ఆర్సీ టూ హండ్రెడ్ ఉంది. సో ఇది కానీ తర్వాత ఇది కూడా ఆర్సీ టూ హండ్రెడే. సో మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. ఇది వచ్చేసి మీకు లక్ష నలభై తొమ్మిది వేలు ఉంది, పదివేలు తగ్గించారనమాట, ఇంకా నెగోషియబుల్. ఇరవై మూడు model, twenty three model, R C two hundred, R S two hundred, ఇరవై మూడు మోడలు, తొంభై తొమ్మిది తొమ్మిది వేల తొమ్మిది వందలు తిరిగింది, లక్ష యాభై తొమ్మిది వేలు ఉండి లక్ష నలభై తొమ్మిది వేలకి. ఇది కూడా నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. తర్వాత ఇది ఆర్ఎస్ టూ హండ్రెడ్ ఇరవై రెండు మోడలు, ముప్పై రెండు వేలు తిరిగింది, లక్ష ముప్పై తొమ్మిది వేలు పెట్టినారు. బట్ ప్రైస్ నెగోషియబుల్ చేసి లక్ష పంతొమ్మిది వేలకి సేల్ చేస్తున్నారు ఇప్పుడు. చూసుకోండి, మాట్లాడుకొని తీసుకోండి. సో ప్రైస్ తగ్గించారు, మాట్లాడుకోండి. తర్వాత ఇక్కడ నైన్టీన్ నైంటీ ఫైవ్ బండి number. So R S two hundred ఇరవై ఒకటి మోడల్, ట్వంటీ వన్ మోడలు. ఇది వచ్చేసి మీకు లక్ష నలభై తొమ్మిది వేలు ఉండే, సో ఇప్పుడు పదివేలు తగ్గించి లక్ష ముప్పై తొమ్మిది వేలకి సేల్ చేస్తున్నారు. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇంత బాగుంది ఇది. సో జూపిటర్ యాక్టివా బాగుంది, ట్వంటీ ఫైవ్ మోడల్ అంట, రెండు వేల ఇరవై ఐదు మోడలు, లక్ష ఐదు వేలకే మూడు వేలు తిరిగింది ఖాళీ, three thousand kilometres only driven. మస్తుంది బండి యాక్టివా, చూసి మాట్లాడుకొని తీసుకోండి. ట్వంటీ ఫైవ్ మోడల్, మీటర్ కూడా ఏ విధంగా అయితే కొత్తగా వచ్చింది, ఇరవై ఐదు మోడలు, మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత ఇది నాకు అంత నచ్చ ఈ లుక్ అంత నచ్చలేదు, ఓల్డ్ లుక్కే మస్తు ఉంటుంది. సో మీరేమంటారు కామెంట్ చేయండి. బండి అయితే బాగుంది, కలర్ గిల్లర్ మస్తు ఉంది. సో ఇక్కడ జిక్సర్లు రెండు ఉన్నాయి, ఈ రెండు కూడా ఇరవై నాలుగు మోడల్ అనమాట. లక్ష ఇరవై తొమ్మిది వేలు, లక్ష ఇది వచ్చేసి ఇరవై రెండు మోడలు తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్కి జిక్సర్ ఎస్ఎఫ్ వస్తుంది. వన్ ఫిఫ్టీ సీసీ మాట్లాడుకొని తీసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు మంచి డిస్కౌంట్ వస్తుంది. ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ వస్తుంది. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉంటూ ఉంటుందన్నమాట. Pillar number A eight seventy four, Dream Bikes. Raviprakash అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ ఉంటుంది. ఓకే, సో తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. చాలా స్ట్రగుల్ అవుతున్నారు, మీరు కూడా చూస్తున్నారు కదా, సో అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe season. Bye bye. Thank you, thank you guys, thank you.